హలో హలో, వస్తున్నా ఆంటీ, వచ్చాడా? ఓకే వస్తున్నా.
వెళ్ళు నాయన వెళ్ళు, నాకు పెట్టే ఇంక చాలే.
కనకమ్మకు బూరెలు వండుతుందండి. బూరెలు ఏం బూరెలు కనకమ్మ ఇవి?
ప్రసాదం బూర్లు
ప్రసాదం బూరెలు. ప్రసాద్ బూరెలా? ప్రసాదం బూరెలా?
డబ్బా పుచ్చుకుంటాను నువ్వు, బొక్కడిపోతుంది మరి. అసలు నీరసంగా ఉన్నాను, ఇసిపించుకో.
నీకు నీరసం లేని రోజు ఎప్పుడుంది చెప్పు? రోజు నీరసమే నీకు.
మరి రోజు పనిలే.
ఏం పిండితో తయారు చేసినావు ఇవి?
లేగు లేగు, నువ్వు ఆడదాను కదా అన్నీ అడగటానికి. ఉడ్డు పుండితో తయారు చేశారు, ఏ పుండితో తయారు చేశారు? నేను ఆడదాన్నా ఏమన్నా ఉండలు చేయమంటే నేను ఆడదాన్నా అన్నవి అన్నీ ఆడదానికి మళ్ళీ అడగటం అవసరమా?
అమ్మ ఉండలన్నీ చేసినాక అమ్మ, చేసిన తర్వాత మళ్ళీ తిడతావేంది నువ్వు? చేసినాక ఉండలన్నీ. ఆ కింద మాడిపోయింది ఒకటి నేను చేయను అన్నా, వద్దు అన్నా, నువ్వు దానికి తిడతావా? బూరెలు గారెలు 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 బూరెలు బూరెలు పోయి.
బూరెలండోయ్ బూరెలు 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 బూరెలు. ఇవాళ అక్కడ కూడా బూరెలు పెడతాను.
కనకమ్మ బూరెలు పెట్టు కనకమ్మ, మర్చిపోయినా.
అవును పెడతాను మరి, లేకపోతే నీకు అనుకున్నావు ఎందుకు చేసాను? అలా అలా అలరింతాను అందరు నేను.
ఓ అబ్బా ఏందో
బూరు ఐదు రూపాయలు, బూరు ఐదు రూపాయలు అంటాను.
aunty. Hello hello hello, mic testing one two three four.
ఒకళ్ళు గడ్డెట్టాలి, నువ్వు పనోడు పనోళ్ళే ఉండి నాతో ఎలా మాట్లాడతావు అన్నారు. అప్పుడు కానీ నీకు సిగ్గురాదు.
నా మాటలు నా ఇష్టం, నన్ను ఎవరనేది?
బూరెలు పెడుతున్నానండి ఇవాళ ఐదేసి రూపాయలు బూరండి.
సాయంత్రం పెట్టడానికి వండుతున్నావా?
మరి
మా తల్లివే నువ్వు. బూరెలు బూరెలు వండుతుందండి కనకమ్మ, స్వీట్ బూరెలు. సాయంత్రం అమ్మడానికి బిర్యానీతో పాటు ఇవి కూడా అమ్ముతుందండి ఈరోజు. ఇప్పుడు వండుతుందండి వేడి వేడిగా. ఐదు రూపాయలు అంటే ఒక్కొక్క బూరె. కనకమ్మ ఐదు రూపాయలా ఆరు రూపాయలా?
ఐదు ఐదు ఇస్తే చాలు, ఒక రూపాయలు ఆశైనా నాకు పర్వాలేదు.
లాస్ అయినా పర్లేదు, సేల్ అయితే చాలు నీకు. అమ్ముడు పోతే చాలుగా.
ఇప్పుడు చెప్పు ఆ మాట, ఇటు చూసి చెప్పు. ఏం బూరెలు ఏంటి అసలు, ఎలా ఉంటాయి టేస్ట్ మొత్తం కలిపి చెప్పు.
ప్రసాదం బూరెలు అంటారండి. రవ్వ ఉప్మా రవ్వతో చేసింది.
ఉమ్, ఉమ్.
స్వీట్ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ చక్కెర
చ చక్కెర చక్కెర బూరెలు ఇవి.
ఉడకబెట్టేయాలండి ఫస్ట్.
బెల్లం బూరెలు కూడా బాగుంటాయిగా.
బెల్లం కూడా బదులు వేసుకుని మన ఇష్టం. బెల్లం లేదు ఇంట్లో, లేకపోతే ఎద్దులు.
ఉమ్, బెల్లం అను పప్పు రెండు కలిపి వేస్తారు కదా అది. అవి తిన్నా నేను, ఇవి తినలా ఇప్పుడు.
సోదమ్మ సోదమ్మ సోది పెట్టుకో. వెళ్ళు, ఒక గంటకి ఎగరుతుంది కదా,
వెళ్తాలే అమ్మా తల్లి.
వెళ్ళు. రెండు బూరెలు పట్టుకుని వెళ్తా వెళ్తా తిని.
రెండు బూరెలు ఏంది, పది బూరెలు ఐదు రూపాయలకి అమ్ముతాడు రోడ్డు మీద.
నువ్వా?
కనకం వేసిందండి. ఇదిగో ఐదు రూపాయలు బూరె అని చెప్పి ఆ డబ్బులు తెచ్చి నీకు ఇస్తా, ఓకేనా? నాకు వద్దులే అమ్మ బూరెలు గారెలు. పొద్దుటి నుంచి అన్నం తినలేదు నేను ఈరోజు. ఆ జ్యూ ఆ చెరుకు జ్యూస్ కూడా తాగలేదు ఈరోజు.
ఏ మంచిగా
ఏమో ఆకలి లేదు కనకం,
ఫోన్లో ఆకలి అయిపోతే మంచిదమ్మా.
సీరియస్గా ఆకలి లేదు.
అదే అందుకే బాగుంటావు కుర్రోడు, కుర్రోళ్ళ అంతావు.
ఆకలి లేకుండా ఉంటేనా? భలే చెప్తావు నువ్వు.
ఇప్పుడు చూడు ఎలా ఉన్నావు.
టేస్ట్ ఉన్నాయా? బాగున్నాయా టేస్ట్?
సూపర్. కళ్ళు తిరుగుతున్నాను.
కళ్ళు తిరుగుతున్నాయా? తిను, అయ్యి నాలుగు బూరెలు తినేసుకో, కొంచెం గ్యాప్ ఇయ్యి, తర్వాత వేసుకుందు. కొంచెం గ్యాప్ తీసుకుంటుండు. ఆ కుర్చీలో కూర్చోవడము ఏదో ఒకటి చేయి, నించొని ఊరికే పని చేయకు.
చూసా, పిండి కరెక్ట్గా సరిపోయింది.
ఉమ్,
అలా ఉండాలి, పాడు చేయకూడదు.
రెండు కరెక్ట్గా సరిపోయినాయి ఆ ఉండలు ఇది.
కనకమ్మ చిటుకు చిటుకు వండేస్తున్నారు బాబు. బూరెలు అంటే అందరికీ బద్ధకం.
హ్మ్.
ఓయ్ బాబు వేయలేము అంటారు.
హ్మ్.
పిండి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది దీనికి.
హ్మ్.
రుబ్బి పెట్టి పిండి మళ్ళీ సోయి కలిపి బాబోయ్ ఐదు రూపాయలు పెట్టి బూరు కొనుక్కుంటే రెండు బూరెలు కడుపు నిండిపోతాయి అనుకుంటారు చాలా మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీతో చెప్పడం నాది బుద్ధి తప్పు.
మంచి మాటే కదా కనకమ్మ. నన్ను అరిస్తేనేమో అరిచిండు అంటావు, ఊ అంటేనేమో ఊ అంటావు అంటావు అంటావు. అరటి పండ్లు చూడు పాడైపోయినాయి. నిన్న నాకిచ్చి నిన్న నాకిచ్చిన అయిపోయాయి.
జ్యూస్ చేసేస్తాను,
ఉపయోగ పనికి రాకుండా అయిపోయినాయి అవి ఇప్పుడు.
నువ్వు ఎన్ని ఇచ్చినా మింగేస్తావు. కూడా రాకాసి ఉండు.
అందుకే అదంతా అట్లా దాచిపెట్టుకోకూడదు. తింటే తినాలి, లేకపోతే నాలాంటోడికి ఇవ్వాలి. దాచిపెట్టుకుంటే అంతే పాడైపోతూ ఉంటాయి. అడుగు.
వద్దు పెత్తనం ఇస్తే గోదావరి అంతా ఎత్తుందంట.
కరెక్టే కదా ఈ మాట?
కరెక్ట్. అందుకే మరి ఇలాంటి వాళ్ళు, అందుకే ఇలాంటి వాళ్ళు ఉండటం వల్ల సామెతలు వచ్చింది.
ఉమ్, ఆ, కరెక్టే. ఆ సామెత చాలా కరెక్ట్. కొంచెం బూరెల్లో నిమ్మరసం పిండేనా?
కొంచెం ఉచ్చ కూడా పోయి, అదే కొంచెం ఉచ్చపోతే
పుల్ల పుల్లగా ఉంటుంది. నువ్వు ఇదిగో దొంగ నవ్వులు నవ్వకు కనకమ్మ, చెప్తున్నా.
ఎందుకు పారిపోయావు?
మరి లేకపోతే నువ్వు మాట్లాడే మాటలు నాకు నచ్చలా.
నిమ్మ నిమ్మ నిమ్మకాయ పోతే పుల్ల పుల్లగా ఉంటది. కొంచెం నీ ఉచ్చ కూడా
కనకమ్మ పిచ్చి మాటలు మాట్లాడకూడదు కనకమ్మ, తప్పు అట్లా. కరెక్ట్ కాదు కనకమ్మ అది.
సరే, నీకు అలాగే మాట్లాడాలి కదా.
ఛీ,
బూరెలు నిమ్మరసం పోస్తావా నువ్వు? మనిషి నేను మెత్తే మెత్తలేదా?
నేను ఎలా కనిపిస్తున్నా నీకు? మనిషిలా కనిపిస్తున్నానా?
లేగో తిరగబడుతుంది.
సింహంలా కనిపిస్తున్నానా? పులిలా కనిపిస్తున్నానా?
నా సెల పెట్టి ఇంక సార్లు అంత పెద్ద దక్కలేదు, మళ్ళీ చూడరు. రెండు
అసలు ఎంత తెలివైందని అంటే నువ్వు, నీ తెలివికి జోహార్లమ్మ కనకమ్మ. ఉల్లిగడ్డ. ఆహా రాధిక,
ఐదు పది పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు యాభై యాభై ఐదు అరవై అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు వంద సాలు అవి మనం తినడానికి.
తొంభై బూరెలు ఉన్నాయా దాంట్లో? తొంభై బూరెలు, తొంభై బూరెలు ఎందుకు ఉన్నాయి కనకమ్మ?
మరి
అయ్యి
ఐదేసి లెక్కేసాను నేను, ఐదేసి రూపాయలు పిచ్చోడా.
ఆహా అట్లా లెక్కేసినావా? ఓకే.
వంద రూపాయలు వస్తాయి అవి.
ఉమ్,
ఇవి మనం తినటానికి.
ఓకే
ఏవి బాగున్నాయో అవి పెట్టేస్తాను అమ్మకానికి, కానీ మనం తింటాం.
ఓకే. బాలేని మనం తినాలి, బాగున్నాయి అమ్మేస్తావా?
ఓకే,
వావ్, ఎంత తెలివైందని కనకమ్మను.
మరి అంతే కదా, ఐదు రూపాయలు పెట్టుకొనుకుంటే ఇప్పుడు మరి అయిపోయిందమ్మా పని. ఇవి సర్దుకోవాలి.
పని అయిపోయింది.
ఓయ్.
ఇవి అమ్మడానికంట, ఇవి తినడానికంట. తినడానికేమో పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, అమ్మడానికేమో రౌండ్గా ఉన్నాయి. కనకమ్మ మాడిపోతున్నాయి అవి.
పర్వాలేదు, ఏంటి ఏంటి పర్వాలేదు.
ఏగనిచ్చానా? ఒకసారి తిప్పుతా, ఇటు ఇటు తిప్పుతా, తిప్
మాట్లాడుకో. తిప్పాను ఇప్పుడు నేను.
మళ్ళీ ఒకసారి అటు ఇటు తిప్పుతుంటా, ఓకేనా?
నువ్వు నీకు పెళ్ళున్నదా? అంతవరకు రప్పించుకో,
చాలా రో చాలా రోజులైంది డైలాగ్ అని.
అంతవరకు మాట రానివ్వు.
ఇప్పుడు వచ్చి ఈ స్పూన్ పట్టుకుంటుంది చూడండి, జుమ్మని కాలుద్ది చూడండి. ఇప్పుడు ఇది ఇది పట్టుకుంటది, దీంట్లో ఏగుతుంది కదా వేడెక్కి, అది పట్టుకుంటది చూడండి. ఇప్పుడు సరక్ అంటది, అయ్యి బాబోయ్ అంటది. ఇప్పుడు చూడండి.
నూనె ఎంత లాగింది? అర కేజీ లాగేసింది.
మరి లాగదా బూరెలు వండేటప్పుడు?
పట్టుకునేది ఏది?